హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ రిక్వెస్టెడ్ రెసిపీ మసాలా వడ చేద్దాం. ముందుగా ఒక గ్లాస్ శనగపప్పు తీసుకుని శుభ్రంగా కడిగేసి 2 అవర్స్ పాటు నానబెట్టుకోండి. నానిన ఈ పప్పునంతా ఒక 2 మినిట్స్ పాటు డ్రైన్ చేయండి. పప్పులో అసలు చెమ్మనిదే ఉండకుండా చూసుకోండి. ఇప్పుడు వడల కోసం మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, గుప్పెడు కరివేపాకు వేసి చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇందులోనే హాఫ్ ఇంచ్ దాకా అల్లం, గుప్పెడు పుదీనా, అలాగే గుప్పెడు కొత్తిమీర వేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. నేను ఇక్కడ చాపర్ ఉంది కాబట్టి చాపర్లో వేసాను, లేదంటే సన్నగా తరగండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చెంచా జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కారం ఎక్కువ కావాలనుకునేవారు 2 వేసుకోండి, అలాగే కొంచెం చెక్క వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పప్పు పక్కన పెట్టుకొని మిగిలిన పప్పు అంతా మిక్సీకి వేసేయండి. ఇది పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలండి. అలా చేసుకుంటే మాత్రమే పప్పు బాగా మెత్తగా అయిపోకుండా పర్ఫెక్ట్ వడ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పప్పుని, కట్ చేసిన కొత్తిమీర పచ్చిమిర్చిని, అర చెంచా పాటు ఉప్పు, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. బాగా కలిపిన ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని వడలుగా చేసుకోండి. ఒకవేళ మీకు వడ ఫామ్ అవ్వకపోతుంటే, వడ విరిగిపోతున్నట్లయితే గనక పిండి పొడిగా లేదా తడిగా ఉందని అర్థం అండి. పొడిగా ఉంటే ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకొని కొంచెం మెత్తగా చేసుకుంటే వడలు ఫామ్ అవుతాయండి. అలాగే ఒకవేళ తడిగా ఉన్నట్లయితే ఒక చెంచా పాటు శనగపిండిని, ఒక చెంచా పాటు బియ్యం పిండిని యాడ్ చేయండి. కానీ వడ టేస్ట్లో డిఫరెన్స్ వస్తుందని గుర్తుపెట్టుకోండి. అందుకే పిండి రుబ్బుతున్నప్పుడే జాగ్రత్తగా రుబ్బుకోండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవనివ్వండి. చిన్న పిండి మనం తీసుకెళ్లి ఆయిల్లో వేస్తే అది పైకి పొంగుకుంటూ వస్తుంటే ఆయిల్ పర్ఫెక్ట్గా ఉన్నట్టే అండి. ఇప్పుడు చేసుకున్న వడల్ని ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా వదులుతూ రెండు సైడ్ల వేపుకోండి. వేసుకున్న వెంటనే తిప్పేయకుండా ఒక 5 మినిట్స్ ఆగి టర్న్ చేసుకుని వడ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసరికి రిమూవ్ చేసుకుంటే మసాలా వడలు రెడీ అయిపోతాయండి. నూనె మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టండి. అప్పుడే వడ లోపల దాకా ఉడికి బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది మనకి. నేను ఒక బ్యాచ్కి వచ్చేసి 4 వడల దాకా వేసుకున్నానండి.
అంతేనండి, సబ్స్క్రైబర్ అడిగిన మసాలా వడలు రెడీ అయిపోయాయి. మీరు కూడా చెప్పిన టిప్స్ అన్ని ఫాలో అవుతూ ఎగ్జాక్ట్గా ఇదే ప్రాసెస్లో చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye. Thank you for watching.